ప్రవీణ్ 5 గంటల 40 నిమిషాలు. time set చేయి. 5 గంటల 40 నిమిషాలు. Okay, very good. Soumya 2 గంటల 30 నిమిషాలు. 2 గంటల 30 నిమిషాలు. Very good. Karthik 9 గంటల 55 నిమిషాలు. 9 గంటల 55 నిమిషాలు. Very good. Vishwateja 6 గంటల 10 నిమిషాలు. 6 గంటల 10 నిమిషాలు. 6 గంటల 10 నిమిషాలు. Very good. Tanuj 4 గంటల 15 నిమిషాలు. 4 గంటల 15 నిమిషాలు. 4 గంటల 15 నిమిషాలు. Very good. 8 గంటల 40 నిమిషాలు అను. 8 గంటల 40 నిమిషాలు. 40. 8 గంటల.
40 అంతే రెండు ఉన్నాయి.
Very good. చందన 7 గంటల 25 నిమిషాలు. 7 గంటల 25 నిమిషాలు.
7 గంటల 20.
తన్షి 11 గంటల 5 నిమిషాలు. 11 గంటల 5 నిమిషాలు. ప్రవీణ్ 12 గంటల 2 నిమిషాలు. 12 గంటల 2 నిమిషాలు. Very good.